నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను సెలవు రోజు చేసే పనులు కొన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇలా చెక్కతో తయారు చేసిన పూరి పీటలు, పప్పు గుత్తి, కత్తిపీట ఇలాంటివన్నీ ఎండలో తప్పనిసరిగా పెడతానండి. అలాగే ఏవైనా పాడైపోతాయి అనుకున్న కూరగాయలు అట్లాంటివి కూడా శుభ్రం చేసి ఎండలో పెడతాను. చక్కగా రెండు మూడు రకాల వంటలు చేసి అందరూ హ్యాపీగా తింటాము. తర్వాత మధ్యాహ్నం కాసేపు పడుకుంటామండి. మరి గంటల గంటలు అయితే మళ్ళీ రాత్రికి నిద్ర పట్టక రేపు తెల్లవారిన తర్వాత ఇబ్బంది అవుతుంది కాబట్టి జస్ట్ హాఫ్ అన్ అవర్ అంతే టైం పెట్టుకొని కాసేపు పడుకుంటామండి. దాదాపుగా టీవీ చూడడం అట్లాంటివి ఏమీ చేయము. ప్రశాంతంగా కాసేపు పడుకుంటాం. నిద్ర పట్టకపోతే కబుర్లు, నిద్ర పడితే ఒక అరగంట ముప్పావు గంట అంతే. కానీ పూజ మాత్రం ప్రశాంతంగా చేసుకుంటామండి. రోజు లాంటి ఉరుకులు పరుగులు ఉండవు కనుక ప్రశాంతంగా అమ్మవారికి ఏదో ఒక మంచి నైవేద్యం పెట్టి అమ్మవారికి ప్రశాంతంగా ఎక్కువసేపు పూజ జపము చేసుకుంటాం అన్నమాట. అలాగే సాయంకాలం కాసేపు నడుస్తామండి. మొక్కలకి నీళ్లు పోయడం, ఏదైనా ఎరువు ఉంటే వేయడం అట్లాంటివి చేయడంతో పాటు కాసేపు నడుస్తాం. రోజువారీగా కూడా చేస్తాము. సెలవు రోజు తప్పనిసరిగా కాసేపు నడుస్తామండి. దానివల్ల ఏంటంటే కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుందన్నమాట. అలాగే మళ్ళీ రాత్రి భోజనం కొంచెం లైట్గా ఎక్కువ కూరలు ఉండేలాగా చేస్తాము. ఇంకా ముఖ్యంగా చేసే పని ఏంటంటే గొడవ పడ్డం అండి. సెలవు రోజుల్లో అంతగా మనకి వీలు కాదు కాబట్టి ఏదన్నా గొడవ ఉంటే ఆ సెలవు రోజు దాకా సాగదీసి ఆ రోజు గట్టిగా గొడవ పడతాము. ఇంకా డబ్బులు లెక్కలు చూసుకుంటాం. ఈ వారం అంతా ఏం ఖర్చు పెట్టాము, ఎక్కడైనా అనవసరంగా ఖర్చు చేసామా ఏంటని డబ్బు లెక్కలు చూసుకొని అవన్నీ డైరీలో రాసుకుంటాను అన్నమాట. ఏదన్నా ఇంకా ఫర్దర్గా వచ్చే వారంలో చేయాల్సిన ఖర్చు ఉంటే చేసుకుంటాము. ఇంకా టైం ఉంటే దేవాలయానికి వెళ్ళి ఒక అరగంట ధ్యానం చేస్తామండి. ప్రశాంతంగా కూర్చుంటాం. అక్కడ ఏం చేసేది ఏం లేదు. తొమ్మిది అయ్యే వరకు అలా ఉండి వచ్చి మళ్ళీ పడుకుంటామండి. ఎక్కువ టైం అయితే మళ్ళీ పొద్దుటే లేవాలి కదా, అందుకని. Thank you for watching.